Audio Jungle.
ఒక్కసారి వెనక్కి పోండి.
ఓకే.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిపై కేంద్ర మంత్రివర్యులు అమిత్ షా అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన వైఖరిని నిరసిస్తూ నల్ల బ్యాడ్జీలతోని నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే అంబేద్కర్ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం ఆయనకు పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ అన్ని వర్గాల నాయకుడుగా ఎన్నో దేశానికి, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని అమిత్ షా ఒక బాధ్యతాయుత పదవిలో ఉండి, కేంద్ర మంత్రిగా ఉండి పార్లమెంటులో, సాక్షాత్ పార్లమెంటులోనే ఆయన్ను కించపరిచి ఆయన్ను దూషించడం అనేది మంచి పద్ధతి కాదు. దీనికి కేంద్ర బీజేపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ప్రధాని మోడీ ఈ అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి. మంత్రివర్గం నుంచి బహిరంగంగా బీజేపీ ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. అప్పటి వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ కాంగ్రెస్.
Audio Jungle.